నమస్తే ఫ్రెండ్స్, నేను ఇవాళ 3 ఆర్డర్లు డిస్పాచ్ చేశాను. ఒకటి కొరియర్ ఆర్డర్, మిగతా 2 లోకల్ ఆర్డర్. ఇదేమో ప్రోటీన్ రాగి జావా పోరిడ్జ్ మిక్స్ విత్ గోంద్ కటీరా. గోంద్ కటీరా గోందులాగే అన్ని ఉపయోగాలు ఉంటాయి, కాకపోతే ఇది బాడీకి చలవ చేస్తుంది. మామిడికాయ పచ్చడి మరియు మల్టీ న్యూట్రీ మిక్స్. ఈ మల్టీ న్యూట్రీ మిక్స్లో 24 రకాల ఇంగ్రీడియంట్స్ వేస్తాము. మామిడికాయ పచ్చడిలో అల్లం వెల్లుల్లి ఉంటుంది. ఈ ప్యాకింగ్ ఏంటి కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఇది నేను కువైట్కి పంపిస్తున్నాను. ఇది ఇక్కడ లోకల్లో అనంతపూర్ వెళ్ళి అక్కడి నుంచి కువైట్కి పట్టుకొని వెళ్తున్నారు. నా దగ్గర 3 kg packaging box stock అయిపోవడం వల్ల ఈ ఆర్డర్ని 2 బాక్సులుగా తయారు చేశాను. ఇక లోకల్ ఆర్డర్స్ దోశ బ్యాటర్. ఈ దోశ బ్యాటర్ స్పెషాలిటీ ఏంటంటే పొట్టుతో కూడిన గుండు మినపప్పు మరియు దంపుడు బియ్యం కలిపి తయారు చేసిన దోసపిండి. దోసపిండి రుబ్బడానికి ఫిల్టర్ వాటర్ని రాగి బిందెలో నిల్వ ఉంచి ఉపయోగిస్తారు. హెల్దీ ప్రోడక్ట్స్ కోసం వెంటనే మాకు ఆర్డర్ పెట్టేయండి. Thank you.